అందరికీ నమస్తే అండి. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అర్జెంటుగా ఢిల్లీ వెళ్తున్నారు. కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారితో భేటీ అవ్వబోతున్నారు. యాక్చువల్లీ అమిత్ షా గారితో చంద్రబాబు గారే కాదు, ఎవరు భేటీ అయినా సరే అందులో నైంటీ పర్సెంట్ రాజకీయపరమైన అంశాలే చర్చకు వస్తాయి. సో ఇప్పుడు వీళ్ళిద్దరి మధ్య జరగబోతున్న అతి కీలకమైన అంశం ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో రాజ్యసభ సభ్యుల పార్టీ మార్పు. ఇది కీలకం. ఎందుకంటే ఎన్డీఏకు రాజ్యసభలో బలం తగ్గింది. వాళ్ళు ఏదైనా బిల్లు ఆమోదించాలంటే ఒక పదిహేను మంది రాజ్యసభ సభ్యులు అదనంగా అవసరం పడ్డారు. సో ఈ గ్యాప్ని ఫుల్ చే ఫిల్ చేయాలి. ఈ పదిహేను మంది రాజ్యసభ సభ్యుల్ని ఎన్డీఏ వైపు తిప్పాలి. సో ఇండియా కూటమిలో ఉన్న వాళ్ళని కొంతమంది లాగే బాధ్యత ఉత్తరాదిలో బీజేపీ వాళ్ళు చూసుకుంటున్నారు. సో ఇప్పుడు దక్షిణాదిలో చూసుకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజ్యసభలో ఎక్కువ బలం ఉంది. సో జగన్మోహన్ రెడ్డి గారు యాక్చువల్లీ ఎన్డీఏకి సపోర్ట్ చేస్తారు, అంశాల వారీగా షరతుల వారీగా సపోర్ట్ చేస్తారు. కానీ అలా కాకుండా ఈ షరతులు అంశాలు కాకుండా సంఖ్యాపరంగా మనం ఎక్కువ కనిపించాలి. సంఖ్యాపరంగా ఎక్కువ కనిపించాలంటే పార్టీ మారితే బెటరు. సో అందుకు వైసీపీలో ఉన్న రాజ్యసభ సభ్యుల్లో పార్టీ మారే అవకాశం ఉన్న వాళ్ళు ఎవరు, వాళ్ళని బీజేపీలో చేర్చుకోవడం ఎలా లేదా టీడీపీలో చేర్చుకోవడం ఎలా అనే అంశం మీద మాట్లాడడానికి ఈరోజు వీళ్ళిద్దరు భేటీ జరగబోతోంది. వైసీపీకి ఉన్న సభ్యుల్లో పరిమళ నట్వానీ గారు, ఆర్ కృష్ణయ్య గారు నో ప్రాబ్లం. వాళ్ళు ఆ పార్టీలో అంతర్భాగం కాదు, ఆ పార్టీకి సంబంధం లేకుండా అవుట్ అవుట్ ఆఫ్ బౌండరీలో వాళ్ళు ఉన్నారు. కాబట్టి వాళ్ళు బీజేపీకో ఎన్డీఏకో టీడీపీకో సపోర్ట్ చేస్తారు వాళ్ళ అవసరాల కొద్దీ, వాళ్ళకి తప్పనిసరి పరిస్థితుల్లో. ఇక మిగిలిన వాళ్ళలో వైసీపీకి ఉన్న సభ్యుల్లో ఇంకో ఇద్దరినో ముగ్గురినో లాగడం ఎలా అనేది మాట్లాడుతున్నారు. అవకాశం ఉంది. వైసీపీలో ఉన్న రాజ్యసభ సభ్యుల్లో ఒక ముగ్గురిని పార్టీలో చేర్చుకునే అవకాశాన్ని పరిశీలిస్తున్నారు. ఉన్నారు కూడా కొంతమంది జగన్మోహన్ రెడ్డి గారి వైఖరి నచ్చక, జగన్మోహన్ మళ్ళీ వైసీపీ భవిష్యత్తు ఏమవుద్దో స్పష్టంగా తెలియక, అలాగే కొంతమందికి వ్యాపారపరమైన అవసరాలు, ఆర్థికపరమైన అవసరాలు, కొంతమంది కేసుల నుంచి బయటపడడానికి ఈ ఈ అవసరాల నేపథ్యంలో ఇంకో ముగ్గురు రాజ్యసభ సభ్యులు ఎన్డీఏలోకి వెళ్ళే అవకాశాలు కనిపిస్తున్నాయి. సో పరిమళ నట్వానీ గారు, ఆర్ కృష్ణయ్య గారు తీసేస్తే మరో ముగ్గురు, అంటే ఐదుగురు సభ్యులు, ఐదుగురు రాజ్యసభ సభ్యులు అధికార కూటమిలోకి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. దాని మీద చర్చించడానికి, ఒక కంక్లూజన్ తీసుకురావడానికి, ఆ అంశాలు మాట్లాడుకోవడానికి వీళ్ళు ఈరోజు కలవబోతున్నారు అనేది ఒక కీలకమైన అంశం. దీంతో పాటు కొన్ని ఉన్నాయి. ప్రత్యేక హోదా ఎలాగే ఇవ్వట్లేదు. సో రాష్ట్రంలో రాజకీయంగా నిలబడాలంటే ప్రజల నుంచి కొన్ని డిమాండ్లు ఉన్నాయి. సో దానికి తగ్గట్టు కేంద్రం నుంచి సహకారం కావాలి. ఆ అంశాలు కూడా చర్చిస్తారు. అయితే ఎక్కువగా అమిత్ షా గారితో భేటీ అంటే మాత్రం నైంటీ పర్సెంట్ పొలిటికల్ డిస్కషన్ ఉంటుంది, రాజకీయపరమైన అంశాలే మాట్లాడతారు. ఒక పది శాతం మాత్రమే అభివృద్ధి, నిధులకు సంబంధించిన వ్యవహారాలు మాట్లాడతారు. అయితే చంద్రబాబు గారు అమిత్ షా గారితో మాత్రమే భేటీ అయితే ఓన్లీ ఈ పని మీదే ఢిల్లీ వెళ్తున్నట్టు. అలా కాకుండా నిర్మలా సీతారామన్ గారితోనూ, రాజేంద్రనాథ్ ఎవరైనా రాజ్నాథ్ సింగ్ గారితోనూ, లేదంటే నితిన్ గడ్కరీ గారితోనూ, లేదా జేపీ నడ్డా గారితోనూ వీళ్ళందరితో కూడా భేటీ అయ్యారనుకోండి, అప్పుడు ఇంకొన్ని అవసరాలు, ఇంకొన్ని ప్రాజెక్టులు, నిధుల గురించి కూడా మాట్లాడుతున్నట్టు. సో మెయిన్ టాస్క్ అయితే ఢిల్లీ వెళ్ళడానికి మెయిన్ రీజన్ అయితే మాత్రం అమిత్ షా గారిని కలవడానికి, అమిత్ షా గారిని కలవడానికి మెయిన్ రీజన్ అయితే మాత్రం వైసీపీలో ఉన్న రాజ్యసభ సభ్యుల్ని ఎన్డీఏ కూటమిలో చేర్చుకోవడానికి. Thank you.